Welcome to T G twenty four T V. నేను సుమలత. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం కేంద్రంలో తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ వెంకటేశ్వర రజక సహకార సంఘం అధ్యక్షులు ఉప్పల వెంకటేష్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు స్థానిక ఎస్ఐ జగన్, రిటైర్డ్ ప్రిన్సిపల్ చిలుక రాజు లక్ష్మయ్య, రజక సంఘం జిల్లా నాయకులు ఉప్పల ఆంజనేయులు, తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉప్పల నాగరాజు, రజక సంఘం మండల నాయకులు ఏపూరి వెంకటేష్, వివిధ పార్టీ నాయకులు హాజరయ్యారు.
స్థానిక చౌరస్తాలో శ్రీ వెంకటేశ్వర రజక సహకార సమితి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్.
కుమ్మరకుల రాష్ట్ర అధ్యక్షుడు చిరువుల అంజయ్య గారిని మాట్లాడవలసింది కోరు.
ఆనాడు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే సాయుధ రైతాంగ పోరాటానికి రావి నారాయణ రెడ్డి, అదేవిధంగా బద్దం ఎల్లారెడ్డి, మక్తుం మహబూబ్.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty-four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty-four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.